Hello friends, welcome to ELIP property. Friends, మనకు టూ సైడ్ రోడ్ కనెక్టివిటీతో బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక స్టాండలోన్ అపార్ట్మెంట్ బిల్డింగ్లో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో స్పేషియస్ 3 BHK flat అనేది మనకు సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఎవరైతే మణికొండ, నార్సింగి, మంచిరేవుల, కోకాపేట్ అండ్ ఈ సరౌండింగ్ లొకాలిటీలో మనకు బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన స్టాండలోన్ అపార్ట్మెంట్లో 3 BHK flat అనేది రెడీ టు ఆక్యుపై కండిషన్లో ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్నారు విత్ బ్యాంక్ లోన్ ఫెసిలిటీ తోటి, వాళ్ళకి ఈ ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. నార్త్ అండ్ ఈస్ట్ సైడ్ మనకు 30 ఫీట్ రోడ్ కనెక్టివిటీతో 500 స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ ఏరియాలో మనకు G+5 floors తోటి బ్రాండ్ న్యూగా ఒక స్టాండలోన్ అపార్ట్మెంట్ బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. అందులో మనకి ఈచ్ ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ చొప్పున టోటల్ అపార్ట్మెంట్లో 10 ఫ్లాట్స్ అండి వీళ్ళు కన్స్ట్రక్షన్ చేసింది. మణికొండలోని గోల్డెన్ టెంపుల్ దగ్గర మనకి ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉంది. టువర్డ్స్ పూపాలగూడ వెళ్ళే రోడ్డుకి కనెక్టెడ్గా ఉంటుంది. అండ్ మనకు మెయిన్ రోడ్కి నియర్ బైగా వాకబుల్ డిస్టెన్స్లో ఉందండి. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. ఎందుకంటే ప్రాపర్టీకి మనకు టూ సైడ్ రోడ్ కనెక్టివిటీ ఉంది కాబట్టి. ఈ ఫ్లాట్కి డెడికేటెడ్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది మనకు గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేశారు. ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు 1494 స్క్వేర్ ఫీట్ అండి. 1494 square feet, 3 BHK north facing flat. ఇందులో మనకు 3 బెడ్రూమ్స్కి 3 వాష్రూమ్స్ అయితే ప్రొవైడ్ చేశారు. అందులో మీకు ఫస్ట్ బెడ్రూమ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. 3 BHK floor plan ప్రకారము మనకు drawing area, living area, dining space, sitout balcony, kitchen, కిచెన్కి attached utility space, guest bedroom with attached washroom, children bedroom, common washroom provision ఉంది. మాస్టర్ బెడ్రూమ్కి అయితే అటాచ్డ్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ ఒక బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్కి అయితే సిట్అవుట్ బాల్కనీ కూడా ప్రొవైడ్ చేశారండి. అండ్ ప్రాపర్టీలో కంప్లీట్గా ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. రీసెంట్గానే కన్స్ట్రక్షన్ వర్క్ అనేది కంప్లీట్ అయింది. ఇమీడియట్గా మనకు ప్రాపర్టీ పర్చేస్ చేసుకొని ఇంటీరియర్ వుడ్ వర్క్ కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. వాష్రూమ్స్ వచ్చేసి మనకు western option wall mounted provide చేశారండి. అండ్ బెడ్రూమ్కి సంబంధించిన బాల్కనీ ఏరియా ఏదైతే ఉందో అది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. యూపీవీసీ స్లైడింగ్ డోర్స్ తోటి మనకు బాల్కనీ యాక్సెస్ ఇచ్చారు. అండ్ ఈ 3 BHK ఫ్లాట్కి ల్యాండ్ షేర్ వచ్చేసి మనకు 50 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. అపార్ట్మెంట్లో అమ్యూనిటీస్ కింద car parking, bore water facility, municipal water connection ఉంది. ఎలివేటర్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేశారు. పవర్ బ్యాకప్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. అండ్ గ్రౌండ్ లెవెల్లో సెక్యూరిటీ పరంగా సీసీటీవీ సర్వేలెన్స్ ఉందండి. అండ్ వాచ్మెన్కి సంబంధించిన రూమ్ కూడా కన్స్ట్రక్షన్ చేశారు. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ తోటి ఈ ప్రాపర్టీ పర్చేస్ చేసుకునే ఆప్షన్ అవైలబుల్ ఉందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఏదైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకున్నా మీకు డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా 100% ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తారు. ఇందులో మనకు నార్త్ అండ్ సౌత్ ఫేసింగ్ తోటి 3 BHK flats అయితే కన్స్ట్రక్షన్ చేశారు. నార్త్ ఫేసింగ్ సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ మీకు ఇంతసేపు వీడియోలో కవర్ చేశాను. ఇది ఎలివేటర్ ఫెసిలిటీ, కామన్ కారిడార్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి.
ఫ్లాట్స్ అయితే స్పేషియస్గా కన్స్ట్రక్షన్ చేశారు. 1494, 1494 square feet, north facing. First floor and fifth ఫ్లోర్లో మాత్రమే ఈ north facing 3 BHK flat available ఉందండి. మిగతా ఫ్లోర్లో సోల్డ్ అవుట్. గ్రౌండ్ లెవెల్కి సంబంధించిన పార్కింగ్ ఏరియా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఎంత పార్కింగ్ సంబంధించిన స్పేస్ అండి. అండ్ కార్నర్కి చూడండి, వాచ్మెన్కి సంబంధించిన రూమ్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మణికొండ లొకేషన్లో ఎవరైతే స్పేషియస్ 3 BHK చూస్తున్న వాళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.